Hi hello friends, welcome to Raju Vanimalli vlogs కి. భయంకరమైన వర్షం వస్తా ఉంది. బిగ్ బాస్ సీజన్ 8 గురించి ఎవరైతే ఫేక్ అయితే కంటెస్టెంట్లు వీళ్ళు అని చెప్పేసి రివ్యూలు ఇస్తా వాళ్ళ గురించి చెప్తా ఉన్నారో, బిగ్ బాస్ కంటే ముందల ఎవరి పేర్లు అయితే ఎవరి ఫోటోలు అయితే పెట్టి ఎవరైతే మాట్లాడారో వాళ్ళకైతే ఫోన్లు చేసి కొంతమంది తిట్టడం జరిగింది, కొంతమంది ఎందుకన్నా అని చెప్పేసి అడగడం జరిగింది ఇన్ఫర్మేషన్. సో నాకు కూడా ఒక ఇద్దరిద్దరు మెసేజ్ పెట్టారు అనమాట కొంతమంది. అంటే నాది మెయిల్ ఐడి ఉంది, మెయిల్ ఐడిలో మెసేజ్ పెట్టారు ఫేక్ గా పెట్టబాకరా అని చెప్పేసి. సో నేను ఒక వీడియో పెడితేనే ఫేక్ గా పెట్టబాకని చెప్పేసి నన్ను ఇంతలానా అంటే వాళ్ళ ఫోటోలు పెట్టానని చెప్పేసి వాళ్ళ గురించి కూడా ఎక్కువ చెప్పలేదు నేను. బట్ మిగతా వాళ్ళ పరిస్థితి ఏందో నాకు అర్థమైపోయింది. సో ఎప్పుడు కూడా ఒకటే చెప్తున్నాను, ఏది కూడా ఫేక్ గా పెట్టి ఏది చేయకూడదని చెప్పేసి. ఇంకా నా ఒక 25K subscribers ఉన్న వాళ్ళ గురించే ఇంతలా ఉంటే కొంతమందికి ఓ లక్షల్లో ఉన్నారు సబ్స్క్రైబర్లు, మరి వాళ్ళ పరిస్థితి ఏందో వాళ్ళైతే ఎవరు లెక్క చేయరు అనుకుంటా, ఎందుకంటే మీకు తెలిసే ఉంటది ఆల్రెడీ. ఎనివే బిగ్ బాస్ నుంచి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎలాంటి అప్డేట్ లేదు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందనే అప్డేట్ కూడా లేదు. జస్ట్ అందరు కూడా అంచనానే సెప్టెంబర్లో స్టార్ట్ అవుతుందని చెప్పేసి. అంతకంటే వేరే ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర ఉన్నా సరే బాంచ గుండు కొట్టించుకుంటా నేను. ఎవరి దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఏది నమ్మొద్దు. ఎందుకు నమ్మటము? రివ్యూ ఇస్తే నమ్మేస్తారా? అదే వాళ్ళనే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అంటారు అనమాట. వాళ్ళు చెప్పిందే ఇంకా అందరూ జనాలు దాని గురించే ఫాలో అవుతూ ఉంటారు. ఇంకా నేనేం చెప్పదలుచుకోలేదు. ఎనీవే ఫ్రెండ్స్, ఇదే అనమాట ఉన్న న్యూస్ అయితే. సో నేను కూడా ఒక వీడియో పెట్టాను, దాన్ని అయితే 2.4K అయితే చూశారు. దీన్ని కూడా ఆదరించండి, అట్లాగే లైక్ అయితే కొట్టండి. నన్ను అందరూ 90 రాజు అంటారు, జ్ఞాపకం పెట్టుకోండి బాగా, 90 రాజు అంటారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఏం చేయాలో తెలుసుగా, చేసేయండి.